రీసెంట్ గా సీఎం జగన్ గారు ఇండియా టుడే రాజదీప్తో మాట్లాడుతూ సిబిఎన్ రేవంత్ రెడ్డి ద్వారా షర్మిలని మ్యానిపులేట్ చేస్తూ కంట్రోల్ చేస్తున్నారు. సిబిఎన్ వైఎస్ఆర్ ఫ్యామిలీని, తెలంగాణని, ఏపీని, ఇండియాని అందరినీ శాసిస్తున్నారు అని చెప్పి ఇండైరెక్ట్ గా ఒక మంచి ఎలివేషన్ ఇచ్చారు. బట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుకుందాం. రాజకీయాల్లో ఎంత స్టాల్వార్ట్ పర్సనాలిటీ అయినా, ఎంత ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా, ఎంత డబ్బున్నా, ఎంత పలుకుబడున్నా, no one can manage anything for a long time. ప్రతి ఒక్కరికి ఒక గోల్డెన్ పీరియడ్ ఉంటుంది అండ్ ఆ పీరియడ్ లో మాత్రమే వాళ్ళు చక్రం తిప్పగలరు. ఫర్ ఎగ్జాంపుల్ నైన్టీన్ ఎయిటీస్ లో ఎన్టీఆర్, నైన్టీన్ నైన్టీస్ లో C B N, two thousand four to fourteen Sonia Gandhi, two thousand fourteen to twenty three K C R and present point of time లో రేవంత్ రెడ్డి. ఇలా ప్రతి ఒక్కరికి ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ప్రతి విషయాన్ని మేనేజ్ చేయలేరు. బట్ ఏంటంటే సరైన సమాధానం చెప్పలేక, లేకపోతే పొలిటికల్ ఈక్వేషన్స్ అడ్డొచ్చి మాట దాటేయడం తప్ప. అండ్ ఫర్ ఎగ్జాంపుల్ సిబిఎన్ నిజంగా అందరినీ మేనేజ్ చేస్తున్నారు అనుకుందాం. Two thousand three and four లో వైఎస్ఆర్ ని గడప దాటనిచ్చేవారా, పాదయాత్ర చేయనిచ్చేవారా? టూ థౌసండ్ ఫోర్ లో అధికారం కోల్పోయేవారా? లేకపోతే మీ ఫస్ట్ బై ఎలక్షన్ లో మీకు డిపాజిట్స్ రానిచ్చేవారా? మీకు బెయిల్ శాంక్షన్ అయినిచ్చేవారా? లేకపోతే టూ థౌసండ్ ఫోర్టీన్ లో మీరు ఎమ్మెల్యే అయి ఉండేవారా? ఇలా చూసుకుంటే చాలా ఉంటాయి. పోనీ సిబిఎన్ నిజంగా షర్మిల గారిని మేనేజ్ చేస్తున్నారు అంటే వైఎస్ఆర్ బ్లడ్ నే మేనేజ్ చేస్తున్నారు. సో సిబిఎన్ నిజంగా వైఎస్ఆర్ బ్లడ్ నే మేనేజ్ చేయగలిగితే ఆయన షర్మిల గారిని మ్యానిపులేట్ చేయడం కన్నా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడం చాలా ఈజీ. ఇది నా అబ్జర్వేషన్. అండ్ మీ అబ్జర్వేషన్స్ ఏంటో కామెంట్ చేయండి.